ఒక పెద్ద వేదిక మీద దేవుని సువార్తను ప్రకటిస్తూ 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 ఉండగా దూరం నుంచి ఒక పెద్ద బుల్లెట్ వచ్చి గొంతులో దిగింది. స్పాట్లో చనిపోయినాడు.
Jesus saved my life. I'm a sinner, gave my life to Christ, most important decision I ever made.
క్రీస్తు కొరకు హతసాక్షిగా మారాడు అతను. ఎక్కడో తెలుసా? ఏ ప్రాంతమో తెలుసా? చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఈ దినాల్లో హతసాక్షులు ఎక్కువైతున్నారు, సాతాను సమూహం ఎక్కువవుతా ఉంది. Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మిషన్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒక విషాదకరమైన వార్త. క్రీస్తు కొరకు ఒక వ్యక్తి హతసాక్షిగా మారాడు. హతసాక్షిగా మారాడు. హతసాక్షి అంటే Jesus Christ గురించి మాట్లాడుతూ మాట్లాడుతుండగా ఎవరైనా ఇతరులు వచ్చి చంపుతారు చూడండి, వారిని హతసాక్షి అంటారు. అమెరికా దేశంలో న్యూయార్క్ ప్రాంతంలో ఒక వ్యక్తి యవనస్తుల మధ్య ఒక కాలేజీలో యవనస్తుల మధ్య తను నిలబడి అనేక మందికి దేవుని గురించి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అక్కడ ఆ ప్రాంతాలు అనేక మంది వచ్చారు. టీచర్స్, ప్రిన్సిపాల్స్ అందరూ వచ్చారు, నిలబడ్డారు. క్వశ్చన్ అవర్ క్వశ్చన్స్ వేస్తూ ఉన్నాడు. టర్నింగ్ పాయింట్ అని తను ఒక క్యాప్షన్ పెట్టేసి ఒక క్వశ్చన్స్ వేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు గురించి మీకు ఏమైనా ప్రశ్నలు సమాధానాలు ఉన్నాయా? ఆ ప్రశ్నలకు నేను మీకు ఆన్సర్ చేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా చాలా చోట్ల, ఒకటి కాదు 3500 ఉపన్యాసాలు ఇచ్చాడు తను. 18 సంవత్సరాల వయసులోనే యేసును నమ్ముకున్నాడు. నమ్ముకొని ఒక రిఫార్మేషన్ చేస్తూ వచ్చాడు. ట్రంపు పొలిటికల్ వింగ్లో ఇతను ముఖ్యమైన పాత్ర వహించేవాడు. ట్రంప్ గెలవడానికి కూడా తిను చాలా ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు. నెతన్యూ అంటాడు, ఇతను సింహము లాంటి వ్యక్తి, సింహము లాంటి వ్యక్తి అని మాట్లాడుతూ వచ్చాడు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యూ. దేవుని కొరకు చాలా రోషం కలిగిన వ్యక్తి, దేవుని కొరకు ఎంతో పౌరుషం కలిగిన వ్యక్తి, దేవుని కొరకు ఏదైనా చేయాలి అనే ఆలోచన గల వ్యక్తి. ఊటా కాలేజ్ ఈవెంట్ జరుగుతుంది అక్కడ. ఆ ఈవెంట్లో ఇతను నిలబడ్డాడు, కూర్చున్నాడు. చెప్తా, వాళ్ళ భార్య కూడా పక్కనే ఉంటుంది, కానీ అప్పుడు ఆమె లేదు. ఎంబటే అన్ని మాటలు మాడుతున్నారు. ఎవరెవరు ప్రశ్నలు వేస్తుంది తెలుసా? ఈ పురుషులు పురుషులు, స్త్రీలు స్త్రీలు కలిసి అపవిత్రమైన కామ వికారమైన చేష్టలు చేస్తారు చూడండి. లూసిఫర్ను ఆరాధిస్తూ దెయ్యములను బోధను నమ్మేవారు, డ్రగ్స్కు బానిసైన వారు, లోకములో చెడిపోయిన వారు అందరూ వచ్చి అతను చెబుతున్న మాటలు వినేవారు, క్వశ్చన్స్ వేసేవారు, ఇతను సమాధానం చెప్పేవాడు. ఇలా జరుగుతుందండి. ఎన్నో వేల మంది రక్షణ పొందుతూ వచ్చారు, ఎంతోమంది మారుతూ వచ్చారు. టర్నింగ్ పాయింట్ అని బయట, ఇది టర్నింగ్ పాయింట్ ఈ జీవితంలో. నువ్వు ఇప్పుడు యేసుక్రీస్తు నమ్మకపోతే నరకంలోకి వెళ్తావు. నీ జీవితం నీది కాదు. వాళ్ళు అంటారు నాది జీవితము, నా సొంతము, అతిష్టులం, ఎవరిని దేవుణ్ణి నమ్మం మేము అన్నట్లుగా మారిపోయినారు. అలాంటి పరిస్థితుల్లో అతను ఉపన్యాసం చేస్తుండే ఊటా యొక్క కాలేజీ ఆ యొక్క ఈవెంట్లో చేస్తూ చేస్తూ ఉండగానే అప్పుడు మెసేజ్ ఏంటో చేసి అతను చెప్పే message,
1 Corinthians 5 and 15. So that's all pretty amazing evidence, not just intra-biblical evidence, but extra-biblical evidence that Jesus Christ was a real person. He lived a perfect life. He was crucified, died, and rose on the third day, and he is Lord and God over all.
Jesus Christ చనిపోయి మరలా తిరిగి లేచాడు, చనిపోయిన వారు కూడా మరలా లేపబడతారు, విత్తనం భూమిలో చచ్చిపోయిన తర్వాత అది మొలకెస్తుంది అనే వర్తమానం అక్కడ చెప్తున్నాడంట తను. అలా చెబుతూ ఉన్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో దూరం నుంచి ఒక బుల్లెట్ వేగంగా వచ్చింది, తాకింది. ఇక్కడ ఎక్కడి నుంచి కాల్చాడో, ఏ ప్రాంతం నుంచి కాల్చాడో తెలియదు, చనిపోయాడు. ఎంతమందినో మండించాడు. స్టెఫను వలె త్వరగా చనిపోయినాడు. అతను నెలలో 5,000 మందికి, 5 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు తనకి. రేడియోలో, ట్విట్టర్లో ఎంతోమంది రక్షణలో నడిపించాడు. ఎంతోమంది పాడైపోయిన వారు, చెడిపోయిన వారు, డ్రగ్స్కు బానిసైన వారు, విగ్రహారాధన చేస్తున్న వారు, అక్రమమైన జీవితం చేసేవారు, పాప ఊబిలో పురుషులు, స్త్రీలు అతిక్రమణ జీవితం చేసేవారు ఎంతోమంది మార్చబడారు అతని ద్వారా. కానీ సైతానికి ఇష్టం లేదు, చంపేయాలనుకున్నాడు. కానీ ఇలాంటి వ్యక్తులు భూమి మీద నుండి లేపబడుతున్నారండి, చనిపోతున్నారు, ఉండట్లా ఇలాంటి వ్యక్తులు. దేవుని కొరకు రోషం కలిగిన వారు ఎంతో మంది చచ్చిపోతున్నారు, ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు, హతసాక్షులుగా మారుతా ఉన్నారు, హతసాక్షులుగా మారుతున్నారు. ఏం జరుగుతుందో తెలియదు, ఎలా చనిపోతున్నారో తెలియదు. ఒకటి మాత్రం వారికి తెలుసు, నేను దేవుని కోసం చేస్తున్న పరిచర్యలో నేను చచ్చిపోతా, నా ఆత్మను చంపేస్తారు, నా శరీరము కాల్చేస్తారు, మట్టిలో పూడ్చి పెడతారు, సారీ నన్ను చంపేస్తారు, నా శరీరం కాలిపోద్ది, నా ఆత్మను చంపలేరు, నాకు ఒక నమ్మకం ఉంది అని వారు చెప్పి పునాదులు గల పట్టణమైన దాని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. మన పితరులైన వారందరూ అలా చనిపోయారు.
ఈ దినాల్లో ఈ సమయంలో ఒక భయంకరమైన పరిస్థితి. ఈరోజు దేశమంతా కదులుతూ ఉంది. అతని మాట వినగానే ట్రంప్ ట్విట్టర్లో పెట్టాడు, మంచి వ్యక్తిని మనం కోల్పోయినాం, Jesus Christ కొరకు రోషం కలిగిన వ్యక్తి ఇతను చెప్తూ వచ్చాడు. ట్రంప్ కూడా అపాయం తలపెట్టారు వీళ్ళు తెలుసా? ట్రంప్ కూడా ఏదో ఒక సమయంలో ఏదో ఒక పరిస్థితిలో ట్రంప్ కూడా హతసాక్షిగా మారే పరిస్థితి రాబోతుంది. నిజం. సైతాన్ని ఎక్కు పెట్టాడు. అమెరికాలో ఘోరమైన పాపాలు, వస్త్రాలు సరైన వస్త్రాలు లేక Hollywood అని Hollywood లో తిరుగుతూ అతిక్రమైన జీవితం చేస్తూ సైతానుతో కుమ్మక్కైపోయి లూసిఫర్ను ఆరాధిస్తూ చేస్తా ఉన్నారు వీళ్ళందరూ. ఎంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు తెలుసా? వాళ్ళందరినీ మార్చు కొరకు చాలామంది లేస్తా ఉన్నారు. ఈరోజు నేను అంటాను, మేము కూడా ఇలా ప్రకటిస్తున్నప్పుడు మమ్మల్ని కూడా ఏదో చేయాలనుకుంటారు. సత్యము అంతరించిపోదు ఎప్పుడైనా. సత్యము ఎప్పుడు అంతరించిపోదు, ఆ సత్యం నిలబడే ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నా జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటో తెలుసా? మనం చచ్చిపోతాం ఒకరోజు, కానీ దేవుని కొరకు ఏం చేస్తాం? స్టెఫను చచ్చిపోయాడు, చంపారు స్టెఫన్ని, కానీ స్టెఫను చేసిన సేవ అద్భుతం, గొప్ప కార్యాన్ని దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ప్రేమైన సహోదరుడా, ఈరోజు ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ఆ కుటుంబం వేదనతో ఉంది, బాధతో ఉంది. ఈరోజు అతని ద్వారా కోట్ల మంది అమెరికాలో లేవునుగాక, కోట్ల మంది. భారతదేశంలో కూడా అలాంటి ఉద్యమం, చంపే కొలది కొట్టే కొలది లేస్తానే ఉంటారు. సైతాన్ అనుకుంటాడు, చంపేశాను అనుకుంటాడు, కానీ గొప్ప ఉద్యమం దేవుడు కలిగిస్తాడు. ప్రభువా సహాయం చేయండి అని మనం భారంతో ప్రార్థన చేద్దాం. హతసాక్షులైపోతున్నారు అందరండి, చచ్చిపోతున్నారు. కానీ ఒక దినాన దేవునితో పాటు వారు ఉంటారు, దేవునితో జీవిస్తారు. ఆ కుటుంబానికి దేవుడు శాంతిని కలగచేసి దేవుడు ఆ కుటుంబాన్ని నెమ్మది కలగజేయును గాక. ఈరోజు ఎక్కడ చూసినా అతని గురించి News తెలుసా? Charli కిర్క్, ఎక్కడ చూసినా అతని గురించే News. ప్రభు కొరకు నిలబడ్డాడు. నేను చనిపోయిన పర నా దేవుని కొరకు జీవిస్తానని జీవించి పరలోకానికి వెళ్ళిపోయినాడు. ఒక తీర్మానం చేసుకు నువ్వు దేవుని కొరకు నిలబడు, దేవుని కొరకు పరిచయ, దేవుని కొరకు జీవించు, గొప్ప కార్యం జరిగిస్తూ ఉంటాడు. నీ ద్వారా లక్షల మంది రక్షించబడకు దేవుడు ద్వారాలు తెరుస్తాడు. ఒకరోజు చనిపోతావు, కానీ ప్రభువు యొక్క దృష్టి నీ మీద ఉంటుంది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించు. ఆ కుటుంబానికి ఆదరణ తెచ్చండి. చిన్న పిల్లలయ్యా, భార్య ఎంతో సంతోషంగా ఆడుకునేవాడు. చివరి తను చెప్పిన మెసేజ్, నా దేవునితో నేను ఉంటానని.
త్వరగా తీసుకెళ్ళి, చిన్న వయస్సు, ఎందుకో తెలియదు మాకు. దేవా దేవా దేవా, మా జీవితాలు మీ చేతిలో ఉన్నాయి, కృప చూపించమని, మా అందరికి ప్రొటెక్షన్ దయచేయమని, సైతాన్ యొక్క బంధకాలు, సైతాన్ యొక్క అపవాది యొక్క బాణాల నుంచి, తుపాకు తూటాల నుంచి రక్షించమని Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేయడం. ఆమేన్. Praise the Lord. ఈ మాట చెప్తున్నప్పుడు నాకు చాలా బాధగా ఉంది, చాలా వేదన. సువార్త చెబుతున్న వ్యక్తిని, దేవుని మాటలు చెబుతున్న వ్యక్తిని సడన్గా నిమిషంలో చంపేశారు. నిమిషంలో.